హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చింతచిగురును మెత్తడి వండుతున్నాను. చింతచిగురు అనేది మనకి సీజనల్ ఫుడ్. అది మనకి సమ్మర్లోనే దొరికిద్ది, సమ్మర్ ఎండింగ్లో దొరుకుతూ ఉంటుంది, తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. నేనైతే ఒక 20 రూపాయలు తీసుకున్నాను చింతచిగురు. మళ్ళీ మనకి ఎప్పుడంటే అప్పుడు దొరకదు అది, అందుకని చింతచిగురు తీసుకుని మెత్తడేసి వండుతున్నాను ఫ్రెండ్స్. నాదో డౌట్ ఫ్రెండ్స్, మనకి మంచి చేసిన వాళ్ళని మర్చిపోవాలా, చెడు చేసిన వాళ్ళని మర్చిపోవాలా ఫ్రెండ్స్? అసలు నేనైతే ఇద్దరిని మర్చిపోలేను ఫ్రెండ్స్. కానీ కొంతమంది అంటారు చెడుని ఎప్పుడు మర్చిపోవాలి, మనకి చెడు అంటే మనకి అపాయం తలపెట్టే వాళ్ళని, మన నాశనం కోరుకునే వాళ్ళని, వాళ్ళని ఎప్పుడు మనం మర్చిపోవాలి, వాళ్ళని ఎప్పుడు తలుచుకోకూడదు అంటారు ఫ్రెండ్స్. వాళ్ళని ఎప్పుడు వాళ్ళు మారిపోతాయి తర్వాత వాళ్ళని క్షమించేసి అంటారు. కానీ ఫ్రెండ్స్ వాళ్ళు మారిపోరు ఫ్రెండ్స్, నటిస్తారు అంతే. వాళ్ళు మనకి అపాయం తలపెట్టి మన నాశనం కోరుకునే వాళ్ళు తర్వాత ఇది మేము మారిపోయాము నేను అని నటిస్తారు అంతే. కుక్కతోక వంకర అన్నట్టు కుక్కతోక బుద్ధి వాళ్ళది. వాళ్ళు అసలు మారరు, ఎప్పటికీ మారరు వాళ్ళు. వాళ్ళు నటిస్తారు అంతే, మారిపోయినట్టు నటిస్తారు మన ముందు. నేనైతే వాళ్ళని చచ్చినా నమ్మను అసలు. కానీ మనకు మంచి చేయాలి, మన మేలు కోరుకునే వాళ్ళు, మనల్ని ఎదగాలనుకునే వాళ్ళు, మనం నిలబెట్టేవాళ్ళు మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు ఫ్రెండ్స్. అసలు వాళ్ళని ఒకప్పుడు కాకపోయినా ఎప్పుడైనా సరే వాళ్ళని ఎప్పుడు మనకు గుర్తుంటానే ఉంటారు, వాళ్ళు తలుచుకుంటానే ఉంటారు. కానీ వీళ్ళు మన నాశనం కోరుకునే వాళ్ళు ఉంటారు చూడు ఫ్రెండ్స్, వాళ్ళని అసలు మర్చిపోకూడదు, వాళ్ళని అసలు మర్చిపోకూడదు. వాళ్ళని ఎప్పుడు తలుచుకుంటానే ఉండాలి మనం. ఎందుకంటే వాళ్ళు మన నాశనం కోరుకునే వాళ్ళు. వాళ్ళు మారిపోయారు, నటిస్తారు చూసారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు మారిపోయినట్టు నటిస్తారు వాళ్ళు అంతే. వాళ్ళు మారరు, వాళ్ళ మనసులో ఉండే కల్మషం అలానే ఉంటుంది, వాళ్ళ కల్మషం అలానే ఉంటుంది, వాళ్ళ విషం అలానే ఉంటుంది ఒంట్లో. మనం పచ్చగా ఉంటే వాళ్ళు వారలేరు, మనం తిన్నా సరే వారలేరు అన్నమాట. అలాంటి వాళ్ళు మనం ఎప్పుడు నమ్మకూడదు ఫ్రెండ్స్. మారిపోయాము ఏదో మనతో ఏదో మాట్లాడుతున్నారు, చక్కగా రాసుకుంటున్నారు, పూసుకుంటున్నారు మనతో అని అనుకుంటున్నాం. కానీ వాడు మారరు అసలు.
వాళ్ళు మారరు ఫ్రెండ్స్. మనం పచ్చగా ఉన్నా సరే, కమ్మటి తిండి తిన్నా, మంచి గుడ్డలు కట్టుకున్నా వాళ్ళు వారలేరు. మన నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఎందుకు వార్చుకుంటారు? వాళ్ళు వార్చలేరు. మనం ఎప్పుడు నాశనం అవ్వాలని కోరుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళలో విషం అనేది అలానే ఉంటుంది. వాళ్ళు మాత్రం మారరు. మనం మాత్రం వాళ్ళ విషయంలో ఎప్పుడు జాగ్రత్తగానే ఉండాలి. అంతేగాని వాళ్ళు మనతో చక్కగా ఉంటున్నారులే అని మాత్రం అనుకోకూడదు. అనుకున్నావా మళ్ళీ మనం నాశనం చేయటాకే చూస్తారు. వాళ్ళ విషయంలో మాత్రం ఎప్పుడు మనం జాగ్రత్తగానే ఉండాలి. అసలు వాళ్ళ విషయంలో జాలి దయ అనేది మనం తలిచామా ఇక మనం నాశనం అయిపోయినట్టే. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్ వాళ్ళతో మాత్రం.